డాడీ, నాకు స్టోరీ చెప్పండి డాడీ.
ఉమ్, ఏం స్టోరీ?
మారల్ స్టోరీ ఏదన్నా, ఫ్రెండ్షిప్ గురించి కానీ ఏదన్నా.
మోరల్ స్టోరీసా? జంతువుల కోసం చెప్తాను, అడవిలో జంతువుల కోసం మంచి కథ చెప్తాను. ఓకే పిల్లలు, మీరు కూడా వినండి. ఈ ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఈ కథ వినేసి హాయిగా పడుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి కథలు మా పాపకు చెప్తాను, మీకు కూడా చెప్తాను. ఓకే, కథ పేరు సింహమే బహుమతి, సారీ స్నేహమే బహుమతి. ఓకే, స్నేహమే బహుమతి.
ఉమ్.
ఒక అడవిలో సింగమల అనే అడవిని కంటి అనే సింహం పాలిస్తూ ఉండేది. ఓకే, దానికి నక్క కాకి అనుచరులుగా ఉండేవి. ఓ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి, మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒంటెని చూశాను. దాన్ని వేటాడగలిగితే మనకి వారం పాటు ఆహారానికి సమస్య రాదు అని చెప్పి సింహాన్ని నక్కని బయలుదేరతీసింది. ఏంటి, కానీ ఎడారిలోకి అడుగు పెట్టగానే అక్కడ వేడికి సింహం నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి. దాంతో కాకి ఒంటె దగ్గరకెళ్ళి, మిత్రమా, నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్ రాజు సింహాన్ని మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది.
ఉమ్? ఆ,
ఆ ఒప్పుకున్న ఒంటె సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ళ స్థావరానికి తెచ్చింది. ఓకే, దాని మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెతో. సింహం ఉన్న పళంగా తీసుకున్న నిర్ణయం నక్కకి కాకికి నచ్చలేదు, బొత్తిగా నచ్చలేదు. అవి ఓ ఉపాయం పన్నాయి. ఏంటి? మహారాజా, కాళ్ళు కాలడం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండడం మేము చూడలేము. కాబట్టి మమ్మల్ని తినండి అని అన్నాయి.
ఎవరు?
ఏంటి? కాకి నక్క.
ఆ,
అది విన్న ఒంటె, వదిలేయి వాళ్ళని వదిలే రాజా, నన్ను చంపితే మీ ముగ్గురికి వారం పాటు ఆహారం కాగలను అని ఒంటె అన్నది.
ఉమ్,
అంటూ ముందుకొచ్చింది ఒంటె.
ఉమ్,
నన్ను తినండి, మీ ముగ్గురికి ఆహారం వారం పాటు సరిపోద్ది అని అన్నది ఒంటె. నక్క కాకి ఆ మాట కోసమే ఇలా ఇలా మా నాటకం ఆడాయని సింహానికి అర్థమైపోయింది కదా.
ఉమ్,
దాంతో సరే ఒక్కొక్కరు వరుసగా రండి, ముందు చిన్న జీవితో మొదలెడతాను చిన్న జీవితో మొదలెడతానని చెప్పి అన్నది. అలాగ అనగానే కాకి తుర్రుమంటే నక్కేమో పరుగు పరుగు లంఘించుకుంది, కాకేమో పారిపోయింది. అలా మాట అనగానే చిన్న జీవితం స్టార్ట్ చేస్తాను అన్నది ముందు సింహం. చిన్న జీవి ఎవరు అక్కడ? కాకి.
ఓకే.
కాకి అలాగయ్యేసరికి వెంటనే భయం పడిపోయి పారిపోయింది, అది ఎగిరిపోయింది. ఆ తర్వాత నక్కేమో ఫాస్ట్గా పరుగు లంఘించుకుని నక్క కూడా పారిపోయింది. సింహం ఒంటేలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి. అర్థమైందా?
ఉమ్,
అది అక్కడ వాళ్ళిద్దరికీ స్నేహమే ఒక బహుమతిగా ఏర్పడింది.
ఉమ్,
వాళ్ళిద్దరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి కలుసుకున్నారో, ఇది అడవిలో ఉండేది, అదేమో ఎడారిలో ఉన్న ఒంటె, ఇద్దరు కలిసి కలుసుకొని వాళ్ళిద్దరికి స్నేహమే బహుమతిగా ఏర్పడింది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ కథ నచ్చింది అనుకుంటాను. ఈ కథ వినేసి హాయిగా పడుకోండి. కానీ ఈ కథకి మీకు నచ్చితే ఒక లైక్ వెయ్యండి. Okay, bye, good night, good night.
bye.